నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో దివాళీ స్పెషల్ ఒక స్వీట్ రెసిపీ తయారు చేసి చూపించబోతున్నాను. అదేమిటంటే తొక్కుడు లడ్డు. దీనిని తొక్కుడు లడ్డు అని పిలుస్తారు, బేసన్ లడ్డు అని పిలుస్తారు, శనగపిండి లడ్డు అని కూడా పిలుచుకుంటూ ఉంటాం. ఈ తొక్కుడు లడ్డుని నేను ఎలా తయారు చేస్తానో మీకు కూడా చూపించేస్తాను, చూసేయండి. స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. ఒక కప్పు శనగపిండిని జల్లించి తీసుకున్నాను. సేమ్ అదే కప్పుతో హాఫ్ కప్పు షుగర్ తీసుకున్నాను. సేమ్ అదే కప్పుతో హాఫ్ కప్పు గీ తీసుకున్నాను. కొలతలకి ఏదైనా ఒక కప్పే పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ వెలిగించేసి ఒక ప్యాన్ పెట్టుకుంటున్నాను. అందులో జల్లించి తీసుకున్న ఒక కప్పు శనగపిండిని వేస్తున్నాను. ఇది డ్రై రోస్ట్ చేసుకోవాలి. నెయ్యి కానీ ఆయిల్ కానీ వేయకూడదు. డ్రైగానే బాగా మంచి సువాసన వచ్చేంత వరకు కంపల్సరీగా ఫ్రై చేసుకోవాలి. నేను లో ఫ్లేమ్లోనే గరిటెతో బాగా కలుపుతూ బాగా ఫ్రై చేసుకున్నాను. పచ్చివాసన పోయి మంచి సువాసన రావాలి, వస్తూ ఉంటుంది కూడా. ఆ టైంలో మనము ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. అదే ప్యాన్లో ఉంచేసారంటే శనగపిండి అనేది మాడిపోతుంది. కాబట్టి ఒక ప్లేట్లోకి తీసేసుకుంటే అది బాగా చల్లారిపోతుంది. మనకి తొక్కుడు లడ్డు కలర్ అనేది మారిపోకుండా మంచి కలర్ వస్తుంది. నేను ఇక్కడ ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. నెక్స్ట్ ప్యాన్ పెట్టేసుకొని అందులో హాఫ్ కప్పు షుగర్ వేస్తున్నాను. నెక్స్ట్ అదే కప్పుతోనే హాఫ్ కప్పు వాటర్ వేస్తున్నాను. కరెక్ట్గా సరిపోతాయండి నీళ్ళు. మీకు ఒకవేళ తక్కువ వచ్చాయి అనుకుంటే ఈ టైంలోనే వేసుకోండి. ఒకవేళ కొన్ని ఎక్స్ట్రా అయినా పర్వాలేదు, కానీ తక్కువ కాకుండా చూసుకోండి. నీళ్ళు అనేది ఎక్స్ట్రా అయితే ఏమవుతుందంటే కొంచెం లేట్ అవుతుంది అంతే. తక్కువైందంటే మనకి తొక్కులడ్డు అనేది అంత పర్ఫెక్ట్గా రాదు. నేను నీళ్ళు వేసిన తర్వాత గరిటెతో తిప్పుతూ ఉన్నాను. షుగర్ అనేది బాగా కరిగిపోయి ఇక్కడ తీగ పాకం కూడా వచ్చింది. చూడండి, జిగురుగా ఉంది కదా, అలా వస్తే సరిపోతుంది. మరి ఎక్కువ ముదరపాకం ఏం రావాల్సిన అవసరం లేదు. మనకి చేతికి స్టిక్కీగా అంటుకుంటే చాలు, సన్నని దారంలాగా వస్తే చాలు. అలా వచ్చినప్పుడు మనము వేయించి చల్లార్చి పెట్టుకున్న శనగపిండిని వేసేసి గరిటెతో ఒకసారి బాగా తిప్పుతూ ఉండాలి. అలా తిప్పుతూ ఉంటే ఈ విధంగా బాగా షుగర్ సిరప్ మొత్తం పీల్చేసుకుంటుంది శనగపిండిని. ఇలా ప్రెస్ చేస్తూ కదపండి ప్యాన్కి, అప్పుడు శనగపిండి అనేది ఇంకా బాగా ఫ్రై అవుతుంది. శనగపిండి ఎంత బాగా కదుపుతూ ఫ్రై చేసుకున్నారంటే అంత బాగుంటుంది తొక్కుడు లడ్డు. నేను షుగర్ సిరప్లో శనగపిండి వేసిన దగ్గర నుంచి మంటను అనేది తగ్గించాలి. చాలా తక్కువ మంటతో ఈ తొక్కుడు లడ్డు తయారు చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. శనగపిండి బాగా ఫ్రై చేశాను. ఇప్పుడు ఈ టైంలో కొంచెం నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసేసి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ ప్యాన్కి బాగా ప్రెస్ చేస్తూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ తొక్కు లడ్డు ఎలా ఉంటుందంటే నోట్లో పెట్టుకుంటే కరిగిపోతూ మంచి ఫ్లేవర్ తెలుస్తూ మెత్తటి మైసూర్ పాకు తింటున్నామా అని అనిపిస్తుంది. సాఫ్ట్గా ఉండే మైసూర్ పాకు స్వీట్ షాపుల్లో అయితే దొరుకుతాయి కదా, ఇంచుమించు అలానే ఉంటుంది. చాలా బాగుంటుంది ఈ తొక్కుడు లడ్డు. చూడండి, నెయ్యి వేస్తూ అలా కదుపుతూ ఉంటే నెయ్యి మొత్తము శనగపిండి పీల్చేసుకుంటుంది. అలా పీల్చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొద్దిగా నెయ్యి వేసుకుంటూ ప్రాసెస్ మొత్తం ఇదే విధంగా చేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ వేయద్దండి, కొంచెం కొంచెం వేసుకున్నారంటే బాగా కలుపుతూ ఉండే కొద్దీ మన శనగపిండి అనేది బాగా మంచి రంగులో ఫ్రై అవుతుంది. ఇప్పుడు నెయ్యి వేసిన తర్వాత మళ్ళీ ఇంకోసారి మిక్స్ చేస్తున్నాను. అప్పుడప్పుడు నెయ్యి వేసి ఇలా గరిటెతో తిప్పుతూ ఉంటే గరిటెకి ప్యాన్కి అంటుకోకుండా బాగా మనకి లూజ్గా వచ్చేస్తూ ఉంటుంది. ఇలా కదుపుతూనే ఉన్నారంటే బాగా పీల్చేసుకుంటుంది. చూస్తున్నారు కదా, కొంచెం టైం పడుతుంది, చేయి కూడా నొప్పి వస్తుంది, కొంచెం ఓపిక తెచ్చుకోవాలి. నేను ఇంకొద్దిగా వేస్తున్నాను. అలా ఉన్న నెయ్యి మొత్తం వేసేసాను. మనం వేసిన నెయ్యి మళ్ళీ రిలీజ్ అవ్వనంత వరకు దీనిని బాగా ఫ్రై చేసుకోవాలి. వన్స్ ఒకసారి అందులోంచి గీ అనేది రిలీజ్ అయిందంటే మళ్ళీ ఆ తొక్కుడు లడ్డు అనేది బాగుండదు. అది రిలీజ్ అవ్వకుండా, నెయ్యి అనేది రిలీజ్ అవ్వకుండా మనము బాగా ఫ్రై చేసుకోవాలి అంతవరకే. అందులోంచి రిలీజ్ అయితే వేసిన నెయ్యి మొత్తం వచ్చేస్తుంది, తొక్కుడు లడ్డు టేస్ట్ అనేది బాగుండదు. ఇంక ఇక్కడైతే నెయ్యి అంతా అయిపోయిందండి. ఇంకా ఇందులోంచి నెయ్యి అనేది మనకేమి రిలీజ్ కాలేదు. ఇంక ఈ టైంలో స్టవ్ అయితే నేను ఆఫ్ చేస్తున్నాను. ఇక్కడ తొక్కుడు లడ్డు అయితే రెడీ అయిపోయింది. ఇది బాగా చల్లార్చుకోవాలి. ఈ చల్లారేలోపు ఒక 2 యాలకల్ని బాగా మెత్తగా దంచి వేస్తున్నాను. మీరు కావాలంటే పౌడర్ కూడా వేసుకోవచ్చు. వేసేసి ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేస్తున్నాను. అందులో మనకి బాగా ఇంకొంచెం టేస్ట్ పెరగడానికి కొద్దిగా జీడిపప్పు పలుకులు వేస్తున్నాను. ఇవేమి వేయించలేదు, మీరు కావాలంటే నెయ్యిలో వేసి వేయించుకొని వేసుకోవచ్చు. నేనైతే పచ్చి అలా వేస్తున్నాను. నెక్స్ట్ వాటర్ మిలన్ సీడ్స్ వేసాను. అవి కూడా పచ్చివే అండి, వేయించలేదు. చాలా బాగుంటాయి. తొక్కులడ్లో అక్కడక్కడ తగులుతూ ఉంటే తినేటప్పుడు బాగా ఇంట్రెస్ట్గా ఉంటుంది, తినాలి ఇంకా అనిపిస్తూ ఉంటుంది. ఇది ఈ విధంగా నేను ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేస్తున్నాను తొందరగా చల్లారటానికి. ఇప్పుడైతే చల్లారిపోయిందండి. దీనిని ఇప్పుడు మనము ఉండలు ప్రిపేర్ చేసేసుకుందాం. చాలా ఈజీగా అయిపోయే recipe, healthy and tasty recipe. చిన్నపిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా బాగా తింటారు. అందులో దివాళీ అంటే ఎక్కువ స్వీట్స్తోనే ఎంజాయ్ చేస్తారు బాగా. ఇంట్లో అన్ని రకాల పిండి వంటలు తయారు చేసుకొని తింటూ ఉంటాము. అందులో ఇది ఒకటి చాలా బాగుంటుందండి. చేతికి నేను కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని ఇలా ఉండల్లాగా చుట్టుకుంటున్నాను. ఇలా ఉండల్లాగా చుట్టేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకున్నామంటే తొక్కుడు లడ్డు అయితే రెడీ అయిపోతుంది. అదే అండి బేసన్ లడ్డు. చూడండి, మంచి కలరు, టేస్ట్ చాలా బాగుంటాయి. అచ్చం స్వీట్ షాపులో నుంచి తెచ్చుకున్నామా అన్నట్టు ఉంటుంది. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, తొందరగా కూడా అయిపోతుంది. ఎటువంటి హడావిడి అవసరం లేదు. దివాళి స్పెషల్ తొక్కుడు లడ్డు అయితే ఇక్కడ రెడీ అయిపోయిందండి. మరి రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. Thanks for watching. Bye.